పన్నెండు లక్షల కార్లు ప్రపంచం తిరిగే పరిస్థితి వస్తా ఉంది అది చూసినప్పుడు గర్వపడతాం ఇది మా ఊర్లో కరువు జిల్లా అనంతపూర్ లో తయారు చేసిందని గర్వంగా చెప్పుకునే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మాట్లాడితే ముఖ్యమంత్రి అంటాడు మిమ్మల్ని చూస్తే ఏం గుర్తొస్తుందని అడుగు నేను చేస్తే అభివృద్ది గుర్తొస్తున్నావునా కాదా తమల్లో అడుగుతున్నా మిమ్మల్ని చూస్తే విధ్వంసం గుర్తొస్తుంది నాయకుడు ఎప్పుడు కూడా అభివృద్ది చేసే నాయకుడు కావాలి తప్ప కూలగొట్టేవాడు నాయకుడు కావాలన్నా తంపుళ్ళని అడుగుతున్నా కొంపలు కూడ్చేవాడు కడాన కన్న తల్లికి కూడా భారమైన వ్యక్తి జన్మభూమికి భారం కావాలని మిమ్మల్ని అడుగుతున్నా తమ్ముళ్ళు ఈ రాయదుర్గలో మీరు ఒకసారి చూస్తే బాగా కరువు ఎక్కువ ఉందని నేను బైరివాణి తిప్ప ప్రాజెక్టును ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదిగానే వస్తే జీడి పల్ల నుంచి బైరివాణి తిప్పకు తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో పనులకు టెండర్ ఇచ్చి పన్నెండు కిలోమీటర్ల కాలాల పూర్తి చేసి నేనే ఉండుంటే ఒక సంవత్సరంలో ైరవాణి తెప్ప ప్రాజెక్టుగా నీళ్లిచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి వచ్చేది గవర్నమెంట్ పోయిన తర్వాత ఒక్క ఇంటి పని జరిగిందా మిమ్మల్ని అడుగుతున్నా పూర్తి చేస్తారని నమ్మకం మీకుందా అని అడుగుతున్నా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇష్టానుసారంగా చేశారు నేను అడుగుతున్నా వైఎస్ఆర్ దొంగలు వస్తారు రేపు మీకోసం ఓటు కోసం నిలదీయండి చుక్కా పట్టుకోండి ఎందుకు ప్రారంభించలేదు ఎందుకు పని చేయలేదు నిలదీయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆ రోజు మీరు ఇంకో పక్క ఏదైతే ఉంతకల్లు ప్రాజెక్టు నాలుగు పాయింట్ ఐదు కోట్లు నేను ఖర్చు పెట్టా ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును కూడా పదకొండు వందల ఎనభై కోట్లతో పూర్తి చేయాలని